బంగారు గొడ్డలి. ఒక అడవిలో ఒక పేద రైతు రామయ్య కట్టెలు కొట్టేవాడు, జీవనం సాగించేవాడు. ఒకరోజు నది దగ్గర చెట్లు కొడుతున్నప్పుడు అతని ఇనుప గొడ్డలి నీటిలో పడిపోయింది. రామయ్య ఏకైక జీవనోపాధిని కోల్పోయినందుకు అతను చాలా బాధపడ్డాడు. అప్పుడు ఒక దేవత నీటిలో నుండి బయటకు వచ్చి రామయ్యకు గొడ్డలి కోల్పోయినందుకు సహాయం చేస్తాను అని చెప్పింది. దేవత నీటిలో నుండి ఓ బంగారు గొడ్డలిని బయటకు తెచ్చింది. ఇది నీదేనా అని దేవత అడిగింది. కట్టెలు కొట్టే రామయ్య నిజాయితీగా, లేదమ్మా, ఇది నాది కాదు, నాది ఇనుప గొడ్డలి అని అన్నాడు. దేవత మళ్ళీ నీటిలో నుండి వెండి గొడ్డలిని తీసి, ఇది నీదేనా అని మళ్ళీ అడిగింది. లేదమ్మా, అది కూడా నాది కాదు అని రామయ్య సమాధానం ఇచ్చాడు. చివరికి దేవత మళ్ళీ నీటిలో నుండి రామయ్య ఇనుప గొడ్డలిని తీసి, ఇదేనా నీ గొడ్డలి అని అడిగింది. అవునమ్మా, ఇది నాదే అని రామయ్య సంతోషంగా అన్నాడు. దేవత రామయ్య నిజాయితీకి చాలా సంతోషించి, నీవు చాలా నిజాయితీ గలవాడివి, అందువల్ల నీకు నా ఇనుప గొడ్డలితో పాటు ఈ బంగారు మరియు వెండి గొడ్డలిని కూడా ఇస్తాను అని చెప్పింది. అప్పుడు దేవత రామయ్యకు మూడు గొడ్డలను వరంగా ఇచ్చి నీటిలోకి అదృశ్యమైపోయింది. రామయ్య బంగారు వెండి గొడ్డలను గుడిలో సమర్పించి పాత ఇనుప గొడ్డలితో మళ్ళీ కష్టపడి పనిచేయసాగాడు. రామయ్య పిల్లలు, కుటుంబం చాలా సంతోషించారు. ఈ కథలోని నీతి: నిజాయితీ మనిషికి అత్యంత గొప్ప ఆస్తి. మరిన్ని కథల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.